నిన్న మొన్నటి వరకు టాలీవుడ్ స్టార్ కమెడియన్గా ఉన్న సునీల్ ఇప్పుడు పాన్ ఇండియా విలన్గా మారిపోయాడు. తెలుగులో ఇంకా కామెడీ రోల్ చేస్తున్న ఇతర భాషల్లో మాత్రం టాప్ స్టార్తో ఢీకొంటూ విలన్గా ప్రూవ్ చేసుకుంటున్నాడు. ఆల్రెడీ తాజాగా మరో కొత్త ఇండస్ట్రీలో తన మార్క్ చూపించేందుకు రెడీ అవుతున్నాడు సునీల్. కమెడియన్గా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత హీరోగాను సక్సెస్ అయ్యారు సునీల్. అయితే హీరోగా ఒకటి రెండు సక్సెస్ వచ్చినా ఆ టెంపో మెయింటైన్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు. దీంతో కెరియర్ కష్టాల్లో పడింది. ఆ టైంలో సరైన నిర్ణయం తీసుకుని మళ్ళీ సినిమాల్లో బిజీ అయ్యారు ఈ స్టార్ కమెడియన్. కమెడియన్గానే పాపులర్ అయిన సునీల్ సడన్గా తన తనలో విలనిజం చూపించేందుకు రెడీ అయ్యాడు. టాలీవుడ్ మేకర్ సునీల్ను విలన్గా చూసేందుకు కాస్త ఆలోచించిన ఇతర భాషల్లో నుంచి మంచి ఆఫర్లు వచ్చాయి. ముఖ్యంగా తమిళ స్టార్ హీరోలు సినిమాల్లో విలన్గా నటించి మెప్పించాడు సునీల్. తమిళ ఇండస్ట్రీలో మంచి పేరు రావడంతో మలయాళ సినిమాల్లో పిలిచి మరీ ఆఫర్లు ఇచ్చింది. మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి సినిమాతో విలన్గా మాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు సునీల్. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన టర్బో సినిమాతో మలయాళం ప్రేక్షకుల్ని మెప్పించేందుకు రెడీ అవుతున్నాడు సునీల్. ఇప్పుడు శాండల్ శాండిల్వుడ్ ఎంట్రీకి రెడీ అయ్యాడు సునీల్. సుదీప్ హీరోగా తెరకెక్కుతున్న మ్యాక్సీ సినిమాతో కన్నడ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టబోతున్నాడు సునీల్. వరుసగా ఒక్కో ఇండస్ట్రీలో స్టార్ హీరోలకు విలన్గా నటిస్తూ ప్రతినాయకుడిగా పేరు తెచ్చుకుంటున్నాడు Sunil.
For watching. Please subscribe.